ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలం మైలవరం గ్రామంలో అన్న నందమూరి తారక రామారావు 102వ జయంతి వేడుకలను లంకా లతీష్ ఆధ్వర్యంలో బుధవారం ఉపాధి కూలీల మధ్య ఘనంగా నిర్వహించారు. బడుగు బలహీన వర్గాలకు రాజకీయంగా తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని అఖండ భారతదేశానికి చాటి చెప్పిన అన్న నందమూరి తారక రామారావు జయంతిని పురస్కరించుకొని 400 మంది ఉపాధి కూలీల మధ్య ఎన్టీఆర్ సర్కిల్ వద్ద మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారి ఆదేశాలనుసారం డిఈ నాగమల్లేశ్వరరావు గారి చేత భారీ కేక్ కటింగ్లు చేయించి మిఠాయిలు పంచారు. ఈ సందర్భంగా ఉపాధి కూలీలకు మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, తెలుగు యువత అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎన్టీఆర్ జిందాబాద్, జిందాబాద్, తెలుగుదేశం జిందాబాద్, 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 తెలుగుదేశం
ఎదురు వస్తుంది.